కడప జిల్లాలో త్వరలోనే అధునాతన విమానయాన సర్వీసులు అందుబాటులోకి రానున్నాయని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి వెల్లడించారు. స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఆయన పలువురు అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంపీ అవినాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా SP Nachiketa Vishwanath, municipal commissioner Manoj Reddy, airport director Sujith కుమార్లు హాజరయ్యారు. సమీక్షా సమావేశంలో ఎంపీ అవినాష్ రెడ్డి కడప విమానాశ్రయ అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలించారు.
Stimulate economic growth of AndhraPradesh, boosting trade and manufacturing sectors. Honorable Prime Minister Shri Narendra Modi laid the foundation stone for new terminal building of Kadapa Airport.
We have given additional land for the extension of the runway. 1,515 meters, which is enough to operate the Airbus here. Presently, we have only
Kadapa ఎయిర్పోర్టుకు సంబంధించి ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ కొత్త టెర్మినల్ బిల్డింగ్ గురించి అయితేనేమి, త్వరలో ఓపెన్ చేయబోయే కొత్త టెర్మినల్ బిల్డింగ్ గురించి, అదేవిధంగా గత ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ మీటింగ్లో అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏం నిర్ణయాలు తీసుకున్నాం, ఆ నిర్ణయాలు ఎంతవరకు అమలైనాయి, ఇటువంటివన్నీ కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా కడప ఎయిర్పోర్ట్ గురించి నిజంగా లాస్ట్ 5 ఏళ్ల గురించి ఒకసారి ప్రస్తావించాల్సి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కడప ఎయిర్పోర్ట్ అనేది ఎన్నో అడుగులు ముందుకేసింది. ముఖ్యంగా మనకు నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ లేదు కడప ఎయిర్పోర్ట్లో. అటువంటిది ఫారెస్ట్ ఏరియాలో ఈ లైట్స్ ఇన్స్టలేషన్ కోసం అయితేనేమి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్సూ చేయించి, మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్సూ చేయించి మనకు దానికి సంబంధించిన పర్మిషన్స్ రావడం జరిగింది. ఇవాళ కడప ఎయిర్పోర్ట్లో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, అంటే ఆల్ వెదర్ ఆపరేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా రన్వే ఎక్స్పాన్షన్ కూడా పెండింగ్ ఉండింది గతంలో. అది కూడా జగనన్న సీఎంగా ఉన్నప్పుడు దాదాపు 70 ఎకరాల భూమిని అక్వైర్ చేయడం జరిగింది. 75 కోట్ల రూపాయలు వెచ్చించి 70 ఎకరాల భూమి అక్వైర్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో. చేసిన తర్వాత రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేసాం. ప్రీవియస్ గవర్నమెంట్లోనే రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేసి ఎయిర్ బస్ A320 కూడా ల్యాండ్ అయ్యే ఫెసిలిటీ ఇవాళ కడపలో ఉంది. రోజుకు 2 ఫ్లైట్లు వస్తే బాగుంటుందనే విషయం కూడా, ఆ ప్రయత్నం కూడా మరి ఇవాళ నుంచి చేయబోతా ఉన్నాం. అదేవిధంగా చెన్నైకి విజయవాడకు డైలీ ఆల్టర్నేట్ డేస్ బదులు డైలీ ఒక ఫ్లైట్ ఉంటే మేము మంచిదనే అభిప్రాయం కూడా వచ్చింది. ఆ దిశగా కూడా ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి బెంగళూరుకు కూడా ఒక డైలీ ఫ్లైట్ కావాలని చెప్పి మరి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ గారు, కలెక్టర్ గారు కూడా మరి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం ఈ విషయంలో అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరి సహకారం మరొకసారి కోరుకుంటున్నాం.